తండ్రి కూతుళ్ల సంబంధంపై యూట్యూబర్ ప్రణీత్ హనుమంతు అవమానకరమైన వ్యాఖ్యలతో చుట్టుముట్టిన వివాదం నేపథ్యంలో నటి రేణు దేశాయ్ తన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వ్యవహారంపై వేగంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సమాజానికి సంబంధించిన అనేక విషయాలపై తన బలమైన వ్యాఖ్యలకు పేరుగాంచిన రేణు దేశాయ్ ప్రణీత్ హనుమంతు అభ్యంతరకరమైన వ్యాఖ్యలపై తన తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేయడానికి ఇన్స్టాగ్రామ్ ద్వారా స్పందించారు. ఆమె యూట్యూబర్ చర్యలను ఖండించారు. కఠినమైన పరిణామాలకు పిలుపునిచ్చారు. ఇతరుల వీడియోలు, కంటెంట్ను ఉపయోగించి చెత్తగా మాట్లాడుతున్న ఈ భయంకరమైన వ్యక్తులను అరెస్టు చేసి లాకప్లోకి నెట్టాలి. మానసికంగా అస్థిరంగా ఉన్న ఇలాంటి వ్యక్తులకు మద్దతు ఇచ్చే వ్యక్తులను కూడా అరెస్టు చేయాలని రేణు దేశాయ్ రాసుకొచ్చారు. మెజారిటీ మనుషులు ఎప్పుడూ భయంకరంగా ఉంటారని, కేవలం సోషల్ మీడియా మాత్రమే వారి అసలు ముఖాన్ని ప్రజల్లోకి తీసుకొస్తుందని రేణు దేశాయ్ పేర్కొన్నారు. నటుడు సాయి ధరమ్ తేజ్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా పలువురు ప్రముఖులు కూడా యూట్యూబర్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన సంగతి తెలిసిందే. ఇంకా అతనిపై తగిన చర్య తీసుకోవాలని పిలుపునిచ్చారు. ప్రస్తుతం హనుమంతుపై కేసు నమోదైంది.